నమస్తే సార్.
నమస్తే అండి, మీ పేరండి?
ప్రమీలాదేవి అండి, ప్రమీలాదేవి, హైదరాబాద్.
ప్రమీల.
సార్, అది కోరుకున్న జాబ్ రావాలంటే ఏం చేయాలి సార్?
సరే చెప్తానండి. ఫస్ట్ కోరుకున్న జాబ్ కావాలి అని అంటే ముందు క్వాలిఫికేషన్ ఉండాలి దానికి. సో ఆ పర్టికులర్కి సంబంధించి ఏ గ్రూప్లోకి వెళ్ళబోతున్నారా అన్నది ముందు ఆ క్వాలిఫికేషన్ ఉండాలి. దానికి తగ్గట్టు ఇవన్నీ ఉన్నాయి అని అనుకోండి. తర్వాత రెగ్యులర్ ఆ జాబ్ గురించి అఫర్మేషన్స్ ప్రాక్టీస్ చేయాలి. అంటే ఒక వ్యక్తి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కావాలి అని అనుకున్నారు అని అనుకోండి, చాలా ఓపెన్గా చెప్తున్నాను, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ముందుగా దానికి తనకు కావాల్సిన అర్హతలు ఏంటి, గ్రాడ్యుయేషన్ ఉండాలి, లేకపోతే రిజర్వేషన్ సిస్టమ్ ఉందని అంటే ఇంటర్మీడియట్ ఇట్లాంటి వాటితో కూడా కొన్నిసార్లు ఇవ్వడం జరుగుతుంది. లేదా స్పోర్ట్స్ కోటా కనుక ఉంది అని అంటే స్పోర్ట్స్ కోటా అని సప్లై చేసుకోవాలి. ఇవి రెడీ చేసుకోవాలి. ఇది మామూలుగా దానికోసం మనం ప్రిపేర్ అవ్వాల్సింది. దాని తర్వాత దానికి కావాల్సినటువంటి ఫిజికల్ ఫిట్నెస్ ఏముందన్న దాని గురించి ప్రిపేర్ అవ్వాలి. తర్వాత తరచూ తనను తాను ఒక ఒక పోలీస్ ఆఫీసర్ లాగా ఫీల్ అవ్వాలి. తనకు ఆ జాబ్ వచ్చినట్టుగా ఊహించుకోవాలి. తను అటువంటి జాబ్లో వర్క్ చేస్తూ ఉన్నట్టు ఊహించుకోవాలన్నమాట. ఎప్పుడైతే ఇలా ఊహలు చేయడం జరుగుతుందో ఈ యొక్క ప్రకృతి ఏం చేస్తుందంటే ఆ ఊహలని నిజం చేయడం కోసము తనకు కావాల్సినటువంటి అన్ని అవకాశాలని కల్పించడం జరుగుతుంది. సిమిలర్లీ కలెక్టర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఎనీథింగ్ ఎల్స్, దానికి సంబంధించిన ముందు మాధ్యమాలు మాత్రం మనం తయారు చేసుకోవాలి. అలా కాకుండా ఒక వ్యక్తి సింపుల్గా చెప్పాలి అని అంటే ఇంజనీరింగ్ చదివి నేను డాక్టర్ కావాలి అని అంటే అవుతారు, తర్వాత ఆర్ఎంపీ డాక్టర్ గాను లేకపోతే ఇంకేదైనా విధంగా అవడం అనేది జరుగుతుంది. అంతేకాని ఎంబీబీఎస్ చేయడానికి మాత్రం అవకాశం ఉండదు. సో ముందుగా తను వెళ్ళాలనుకున్న రూట్ ఏంటి, దానికి సంబంధించిన విధానాలన్నీ కరెక్ట్గా ఉన్నాయా అన్నది కనుక చూసుకోగలిగితే డెఫినెట్లీగా వాళ్ళు కోరుకున్న కోరిక నెరవేరడానికి అవకాశాలు ఉంటాయండి. ఇట్లా.